Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. రోజు సేమియా పాయసం తిని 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 బోర్ అనిపిస్తుందా? ఈరోజు మన ఛానల్లో డిఫరెంట్ టైప్లో సేమియా బూరెలు అయితే ప్రిపేర్ చేశాను. చాలా ఈజీ. ఎలా చేయాలి ఏంటి తెలుసుకునే ముందు welcome back to my channel. ఇదిగోండి, సేమియా బూరెల కోసం ఒక పావు కేజీ సేమియా అయితే తీసుకున్నాను. దీన్ని నెయ్యి వేసుకుని ఇలా రోస్ట్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే మనం కొబ్బరి పొడి వేసుకున్నానండి నేను, ఎండు కొబ్బరి. లేదు అంటే చిన్న చిన్న కొబ్బరి పీల్ ఆఫ్ చేసి కూడా చిన్న చిన్న పీసెస్గా వేసుకోవచ్చు, మీ ఇష్టమే. ఇగో నెయ్యిలో కొబ్బరి పొడి కూడా వేయించేస్తున్నాను. ఇప్పుడు వేయించుకున్న ఈ సేమియాలో కొబ్బరి పొడి, సేమియా, ఇలాచీ పౌడరు ఒక టేబుల్ స్పూను యాడ్ చేసుకుని ప్రక్కన పెట్టుకున్నానండి. తర్వాత జీడిపప్పు అండి, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఒక ఐదు పలుకులు జీడిపప్పు చిన్న చిన్న పీసెస్లో చేసి రోస్ట్ చేసుకొని ఇందులో వేసేసాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక గ్లాస్తో చక్కెర వేసుకున్నానండి. ఏ గ్లాస్తో చక్కెర వేసానో ఆ గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. ఇగోండి, నేను చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్ చక్కెర వేసుకున్నాను. పావు కేజీకి అయితే పావు కేజీ పైన ఇంకా కొంచెం ఎక్కువే పడుతుందండి చ షుగరు. ఈ ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ పాకం అయితే రావద్దండి, జస్ట్ కరిగేటట్టు హీట్ చేసుకోవాలి. అది హీట్ అయ్యేలోగా ఒక బౌల్లోకి ఒక పావు కేజీ బెల్లం, మినపరుబ్బు అండ్ ఏ గ్లాస్తో అయితే షుగర్ తీసుకున్నానో ఆ గ్లాస్తో గోధుమ పిండి వేసి ఇలా బ్యాటిల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది బూరి కోసం అండి. ఈ బ్యాటిల్ వల్ల బూరి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇగోండి, షుగర్ కరుగుతుంది కదండి, కరిగిపోయి ఇలా ఒక్క పొంగు వస్తుందండి వాటరు. పాకం రానివ్వకూడదు. ఇప్పుడు ఈ వాటర్లో మనం వేయించి పెట్టుకున్న సేమియా, కొబ్బరి పొడి ఇవన్నీ ఇందులో మిక్స్ చేయాలండి. వేస్తూ ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది. ఇగోండి, ఇలా ఈ వాటర్లో సేమియా ఉడికిన తర్వాత పాకం వస్తుందండి. ఇందులోకే పాకం వచ్చేటప్పుడు సేమియా వేసుకున్నారంటే సేమియా ఉడకదు. ఇగోండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఇలా దగ్గర పడి పాకం వస్తుందండి. మనకి ఉండ కట్టుకోవడానికి ఎలా ఉండాలో అలా దగ్గరగా పాకం అవ్వాలండి. ఇగోండి, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలా రావాలి. చాలా ఈజీ అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇగోండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం బ్యాటిల్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ బ్యాటిల్ ప్రక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్లోకి లేదా ఒక ప్లేట్లోకి నూ ఆయిల్ అయినా పెట్టుకోవచ్చు, లేదా నెయ్యి అయినా ప్లేట్కి అప్లై చేసుకొని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేసుకున్న దాన్ని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవాలండి. ఈలోగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోగా ఇగోండి ఇలా చిన్న చిన్న ఉండల్లా ఇలా చుట్టుకోవాలండి ఆ సేమియాని. చేతికి ఆయిల్ పెట్టుకుంటే అది మన చేతికి అంటుకోదండి. ఇగోండి నేను చూపిస్తున్నట్టుగా మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంది మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటిల్లో వేసుకుని ఇగోండి ఇలా తీసి వేడిగా ఉన్న ఆయిల్లో ఇలా వేయాలండి. స్టవ్ అయితే ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయితే అంటుకుంటుంది పూర్ణం అనేది. ఇగోండి ఇలా తీసి వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా అండి ఇది. ఎప్పుడు సేమియా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి మీరు కూడా. అండ్ నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, ఎంత నచ్చుతుందంటే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఇగోండి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసేయాలి. ఇంకా మిగతావన్నీ కూడా నేను ఇట్లనే రోస్ట్ చేసుకున్నానండి. చూడండి నేను చూపించిన విధంగా ఆయిల్ కూడా అసలు ఏం అంటుకోదండి బూరెలకి, చాలా బాగుంటాయండి. అంతే, ఎంతో tasty tasty and Srikakulam special అయిన సేమియా పూర్ణం రెడీ. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. Thank you, bye bye.